మీనా మాణిక్యంని చూడటంతో రోహిణి, విద్య ఇద్దరు కలిసి మరో కథకు తెరతీస్తారనమాట. దుబాయ్ నుంచి మేక మాణిక్యం ఫోన్ చేసినట్టు పెద్ద కథని సృష్టించేస్తున్నారు, కళ్ళకు చూపించేస్తున్నారనమాట. అయితే బాలుకు ఆల్రెడీ చెప్పేసింది మీనా, నాకు ఆ మాణిక్యం గారు కనిపించారు, రోహిణి వాళ్ళ మేనమామ, కానీ నన్ను చూసి ఆయన వెళ్ళిపోయాడు, ఈ ఊర్లోనే ఉంటే దుబాయ్ నుంచి ఎలా ఫోన్ చేశాడో నాకైతే అర్థం కావడం లేదు అంటే, అప్పుడు బాలుకి కొన్ని తెలియదు అనమాట బాలుకి. అయితే తర్వాత ఉండి తెలుసుకుంటాడు, తర్వాత చెప్తాడు, ఇప్పుడు టెక్నాలజీ ఎంత పెరిగిపోయింది అనుకుంటున్నావు పిచ్చి మొహమా, గ్రీన్ మ్యాట్ వేసి వెనకల ఎక్కడైనా మనం ఏ లొకేషన్లో ఉన్నట్టయినా ఫొటోస్ వీడియోస్ తీయొచ్చు తెలుసా అని అయితే అంటూ ఉంటే, మరి అలాంటి చేసుంటాడంటావా అంటూ ఉంటే మీనా చేసే ఉంటాడు, నాకు రోహిణి గురించి ఫస్ట్ నుంచి డౌట్ కొడుతూనే ఉంది, అలాగే ఆ చింటూ సూరమ్మ విషయంలో కూడా నాకు ఏదో డౌట్ కొడుతూనే ఉంది, ఈ పాలరమ్మ మన దగ్గర ఏదో దాచుతున్నట్టు పెద్ద నిజాలే దాచేస్తున్నట్టు అనిపిస్తుంది అంటే, మీకు అందరి మీద అనుమానాలే, అలాంటిది ఏం అయి ఉండదులేండి అన్నట్టు చెప్తుందనమాట. అయితే నిజంగానే బాలు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశాడో అదే జరిగిందనమాట. ఈ విద్య చాలా క్రియేటివ్గా చెప్తుంది. ఆ గ్రీన్ మ్యాట్ వేసి ఆయన నిల్చోబెట్టి ఫోన్ వీడియో కాల్ అయితే చేయించి ఉంటుందన్నమాట. అయితే ఆయనతో చెప్తాడనమాట. ఆయన ఏమంటాడంటే, అమ్మ మీరు చేస్తున్న తప్పు, కానీ మీ బాధ నేను అర్థం చేసుకున్నాను, కానీ వీళ్ళని త్వరగా మీకు నిజాలు చెప్పేసేయండి అని అయితే చెప్తాడు ఆయన. అయితే ఇంకా బాలుకి అదే ఆలోచన వస్తూ ఉంటుంది, ఆయన్ని మీనా చూసింది అంటే నా భార్య అసలు అబద్ధమే చెప్పదు, మీనా గురించి అందరికీ తెలిసిన విషయమే, అటువంటిది మీనా చూస్తేనే కదా చెప్పుంటుంది, మరి ఆయన దుబాయ్ నుంచి ఫోన్ చేశాడు అంటున్నారు ఏంటిది అని అయితే అంటూ ఉంటే, ఈ క్రమంలోనే రాజేష్కి బీరువా వెతికే పనులు అయితే ఉన్నారు కదా, నిన్న బీరువా కోసం అని చెప్పని వెళ్తే ఆ బీరువా వేరే వాళ్ళకి ఇచ్చాము, డీలర్స్ మాట్లాడుతున్నారు అది ఇది అని చెప్పని అక్కడ నుంచి తీసుకోరనమాట. రే నీకు ఈ వీడి షాప్లో కాకపోతే నీకు మంచి షాప్లో చూపిస్తాను రారా అని చెప్పని తీసుకుని వెళ్తాడు బాలు రాజేష్ని. అక్కడ వాళ్ళు ఆ షాప్లో వాళ్ళ షాప్ని అంటే అందరికీ తెలియడం కోసం అన్నట్టు, అంటే పాపులారిటీ పెంచుకోవడం కోసం అన్నట్టు వాళ్ళ దగ్గర ఉన్న ఫర్నిచర్ని అవన్నీ ఫొటోస్ పెట్టి ఫోటోషూట్ చేయించుకుంటూ ఉంటారనమాట. అయితే వీళ్ళు ఫోటోషూట్ చేయించుకుంటున్నప్పుడు బాలు కూడా అక్కడే ఉంటాడు. అవును సార్, ఇవి ఇక్కడ ఈ చేత్తో ఈ చేత్తో ఈ రెండు మంచాలు పట్టుకుంటున్నట్టు ఇవన్నీ చేస్తున్నావు, నిజంగానే పట్టుకోలేం కదా మనం, మరి ఎలా చేస్తామంటే, అయ్యో సార్ మనం పట్టుకోకపోయాము, కానీ ఇప్పుడు టెక్నాలజీ ఎంత పెరిగిందో మీకు తెలీదా, ఏ టెక్నాలజీ వచ్చింది కదా, గ్రీన్ మ్యాట్ టెక్నాలజీ ఉపయోగించి మనం ఏమైనా చేయొచ్చు అనేది అంటూ ఉంటే, గ్రీన్ మ్యాట్ టెక్నాలజీ ఇదేంటి సార్ అని అయితే అడుగుతాడనమాట బాలు. అప్పుడే బాలుకి అసలు విషయం తెలుస్తుంది. అంటే సరే ఇప్పుడు నేను దుబాయ్లో ఉన్నాను అన్నట్టు నాకు ఒక ఫోటో తీసి చూపించండి అంటే వాళ్ళు ఇమీడియట్గా ఫొటోస్ తీసి చూపించేస్తారనమాట. ఇదేంటి నేను నిజంగా దుబాయ్లో ఉన్నానా, భలే తీసారే అన్నట్టు అడుగుతాడు. ఇలాంటివి ఎన్నైనా చేయొచ్చు సార్, మనం వీడియో కాల్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, మనకు వెనకాల ఒక గ్రీన్ మ్యాట్ కట్టేసి మనం ఏ లొకేషన్ కావాలంటే ఆ లొకేషన్, ఇప్పుడు అంతెందుకు మీరు బీచ్లో ఉన్నట్టు కూడా నేను చూపిస్తానని అయితే చెప్తాడనమాట. ఓహో ఈ మేక మాణిక్యం గారు చేసింది కథ ఇదా, వాడు గ్రీన్ మ్యాట్ వెనకాల నిల్చొని వీడియో కాల్ చేశాడా, ఆ స్తంభాలు కదలడం లేదు, ఈ కదలడం లేదు, కనీసం గాలి వచ్చినట్టు కూడా లేదు, కానీ వీడు ఇంత ద్రోహం ఇంత పని చేశాడా అంటే ఇదంతా రోహిణి కుట్రే. సరే ఒక పని పడతానుండని అనుకుంటూ బాలు ఇప్పుడు మొత్తం నిజం తెలుసుకున్నాడు కదా, మీనా దగ్గరకు వచ్చి చెప్తాడు, మీనా నాకు మొత్తం నిజం తెలిసిపోయింది మీనా, మా పార్లర్ గురించి ఆమె ఏదో దాస్తుంది, ఆ మేక మాణిక్యం గురించి కూడా నాకు అర్థమైంది, వాళ్ళు గ్రీన్ మ్యాట్ని యూస్ చేసి వాడు దుబాయ్లో ఉన్నట్టు మనకు చూపించారు, అందుకే లొకేషన్ పెట్టమంటే తడబడుతూ ఉన్నాడు చూసావా, వాడు నిజంగా దుబాయ్లో ఉంటే లొకేషన్ చెప్పడానికి ఏమి, అసలు వాడు దుబాయ్ మొహమే చూసుండడు అని అయితే మాట్లాడదనమాట. మీకు ఎలా తెలిసిందండి అని మీనా అడుగుతుంది. అప్పుడు చెప్తారు, రాజేష్ కోసం అని బీరువాకి వెళ్తే అక్కడ వాళ్ళు ఫోటోషూట్ చేయించుకుంటా ఉన్నారు, అక్కడ కూడా గ్రీన్ మ్యాట్ కట్టి వాళ్ళు చేయించుకుంటున్నారు, మంచాలను ఎత్తేసినట్టు, నీళ్ళు వచ్చేసినట్టు, నీళ్ళల్లో ఉన్నట్టు, గోవాలో ఉన్నట్టు, వాళ్ళకి ఏ లొకేషన్ కావాలంటే ఆ లొకేషన్ చూపించేస్తున్నారని అయితే చెప్తాడనమాట. మరి నిజంగానే ఇలా జరుగుంటుందంటారా? కానీ నమ్మబుద్ధి కావడం లేదండి, ఆయన ఎందుకు అలా చేయాల్సి వస్తుంది అంటే నాకైతే ఫుల్ క్లారిటీ వచ్చింది, రేపటి నుంచి చూడు నిజాలన్నింటిని ఎలా బయట పెడతాను అని మీనాను అలాగే బాలు ఇద్దరు కలిసున్న ఫోటోను ఒకటి తీసుకొని అదే ఆ ఫోటోషూట్ అబ్బాయి దగ్గరికి వెళ్ళి మేమిద్దరము సింగపూర్కి హనీమూన్కి వెళ్ళినట్టు ఫొటోస్ సెట్ చేసి ఇవ్వవా అంటే ఆ పిల్లోడు చేస్తాడనమాట. అవి తీసుకొచ్చి ప్రభావతికి చూపిస్తాడు. ప్రభావతి చూడగానే ఇదేంట్రా మీరు సింగపూర్కి వెళ్ళారా, హనీమూన్కి వెళ్ళారా, మాకు తెలియకుండానే వీడేదో చేశాడండి అని అయితే అంటూ ఉంటే, పిచ్చ మొహమా, వాళ్ళు ఎప్పుడు మనకంట మొహం కళ్ళ ముందే ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పుడు వెళ్ళారు అన్నట్టు సత్యం తిడతాడనమాట. మరి ఏంటి ఫోటోలేంటి, ఈ వీడియోలేంటి, వెళ్ళకుండానే ఇవన్నీ ఎట్ట వస్తాయి అంటే వెళ్ళకుండానే వస్తాయి, వెళ్ళినా వస్తాయి, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నా దానివి ఇక్కడే ఉంటావు కదా, నిన్ను మలేషియాకి తీసుకెళ్ళమంటావా అన్నట్టు మలేషియా ఫొటోస్ కూడా చూపిస్తాడనమాట. అది మలేషియాలో ఉన్నట్టు అట్లా కూడా. అదేంట్రా మలేషియాలోకి మీరు ఎప్పుడు వెళ్ళారా అంటే మేము వెళ్ళాంలే రోహిణి వాళ్ళ నాన్న కలవడానికి అన్నట్టు చెప్తాడు. నిన్న వాళ్ళ మామయ్య చేసింది గ్రీన్ మ్యాట్ టెక్నాలజీ ఉపయోగించి వీడియో కాల్ చేశారు, దాన్ని మీరు పిచ్చ మొహల్లాగా నమ్మారు అంటే రోహిణి ఉండి కోపడుతుంది, ఏంటి మీరు మాట్లాడేది, నాకేం అవసరం అంతగా, మా మామయ్య నిజంగా దుబాయ్ నుంచే ఫోన్ చేశారు అన్నట్టు చెప్తుందనమాట. ఈ మాటలతో బాలు మాటలతో మనోజ్కి కూడా కొంచెం డౌట్ వస్తుంది, ఎందుకంటే తను కొంచెం చదువుకున్నాడు కదా, ఈ కొంచెం ఈ టెక్నాలజీలు గ్రీన్ మ్యాట్లు ఏ టెక్నాలజీ ఇవన్నీ తెలుసు అనమాట. నిజంగానేనా అని రోహిణి గురించి ఒక్కొక్క విషయంలో మనోజ్కి కొంచెం డౌట్లు అనేవి కొడుతూనే ఉన్నాయన్నమాట. అయితే కానీ రోహిణి అప్పటికప్పుడే ఇంక కళ్ళు తిరిగిపోయి పడిపోయినట్టు ఇక ప్రభావతి పెద్ద నాటకం అనేస్తుంది, అమ్మో నా కోడలు కళ్ళు తిరిగి పడిపోయింది, ఏమైందో ఏమో, పోరా నీ వల్ల ఇదంతా జరిగింది అన్నట్టు హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నట్టు పెద్ద నాటకం ఆడతారనమాట. అంటే అప్పటి వరకు ఆ మ్యాటర్ని వదిలేసేయాలని, కానీ బాలు మాత్రం గుర్తుపెట్టుకుంటాడు, పార్లరమ్మ ఏదో పెద్ద నిజమే దాచుతుంది, దాన్ని బయట పెడతాను ఎలా అయినా సరే. ఇప్పుడు ఈ గ్రీన్ మ్యాట్ విషయాన్ని బయట పెట్టినట్టే ఆ మాణిక్యం గారిని పట్టుకొచ్చి ఈవిడ అసలు నిజస్వరూపం అనేదో తెలుస్తాను నేను, ఆ 25 లక్షలు ఆ 45 లక్షలు కూడా ఆ మ్యాన్ వాళ్ళ మలేషియా నాన్నైతే పంపించున్నాడు, నాకు డౌట్ కొడుతూనే ఉంది మీనా అంటే వదిలేయండి అని మీనా చెప్తుంది పాపం. కానీ బాలు ఫిక్స్ అయిపోయాడు అనమాట, ఈ రోహిణి గుట్టు ఏందో తెలుసుకుందాం బయట పెడదాము అన్నట్టుగా. మరి బాలు అసలు విషయాన్ని బయట పెడతాడా లేదా కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.